Hi J E E aspirants and parents, welcome back to my channel. రేపటి నుంచి JEE main Telugu రాష్ట్రాల నుంచి తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపు లక్షన్నర మంది ఒకటి లక్షన్నర మంది స్టూడెంట్స్ అయితే హాజరవుతున్నారు. దాదాపు కొన్ని ఛానల్ మరి కొన్ని న్యూస్ పేపర్లు అయితే రెండు లక్షల మంది వరకు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ మొత్తం రెండు లక్షల మంది రాస్తున్నట్టు మరి ఒక అంచనా అయితే వేశారు. మరి రేపు మార్నింగు మరి మరి మార్నింగ్ ఇరవై రెండో తారీఖు morning nine to twelve o'clock first shift అయితే జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఈ ఈ నెల ఇరవై రెండు నుంచి JEE మెయిన్ ఆన్లైన్ పరీక్షలు ప్రారంభంగా దేశవ్యాప్తంగా ఇరవై రెండో తారీఖు కానీ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదు, ఇరవై తొమ్మిది దాకా ఇంజనీరింగు బీటెక్ సీట్ల భర్తీకి పేపర్ వన్ నిర్వహిస్తారు. చివరి రోజు ముప్పయో తేదీన బీఆర్క్ ప్లానింగ్ సీట్ల కోసం పేపర్ టూ జరుగుతుంది. దేశవ్యాప్తంగా రెండు పేపర్లు కలిపి పన్నెండు లక్షలకు పైగా దరఖాస్తు చేశారంట. తెలుగు రాష్ట్రాల నుంచి దాదాపు అయితే రెండు లక్షల మంది అయితే మరి ఊహాగానాలు వస్తున్నాయి. లక్షన్నర మంది హాజరవుతున్నారు. రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఫస్ట్ సెషను, మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఆరు రెండు గంటల వరకు ఆరు గంటల వరకు రెండు షిఫ్టుల్లో పరీక్షలు జరుగుతాయి. ఆన్లైన్లో పరీక్షలు కావడంతో రెండు రాష్ట్రాల్లోని అన్ని నగరాలతో పాటు పలు పట్టణాల్లో పరీక్షా కేంద్రాలను జాతీయ పరీక్ష ఎన్టీఏ ఏర్పాటు చేసింది. వచ్చే ఏప్రిల్లో రెండో విడత JEE మెయిన్ పరీక్షలు జరుగుతాయి. రెండింటిలోనూ వచ్చిన ఉత్తమ స్కోర్ ఆధారంగా ర్యాంకులు కేటాయిస్తారు. మరి JEE సంబంధించిన JEE మెయిన్లు కనీస మార్కులు సాధించిన రెండు లక్షల మరి రెండు లక్షల యాభై వేల మంది పైగా వాళ్ళని ఎవరైతే ఉంటారో వాళ్ళు అడ్వాన్స్కు లక్షల మంది మే పద్దెనిమిదిన JEE అడ్వాన్స్ రాసేందుకు అవకాశం ఉంటుంది. JEE మెయిన్ ర్యాంకులతో ఎన్ఐటీలు, అడ్వాన్స్ ర్యాంకులతో ఐఐటీలో సీట్లు పొంది దేశంలోని మరి ముప్పై ఒక్క ఎన్ఐటీల్లో ముప్పై ఒక్క ఎన్ఐటీలు ఇరవై నాలుగు వేలు, ఇరవై మూడు ఐఐటీల్లో పదిహేడు వేల ఆరు వందలు, ట్రిపుల్ ఐటీలో దాదాపు ఎనిమిది వేల ఐదు వందలు, ఇతర కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సహకారంతో నడిచే విద్యా సంఘాలు యాభై వేల యాభై ఏడు వేల సీట్లు ఉన్నాయి. JEE మెయిన్ రాసిన ప్రతి వంద మందిలో సరాసరిన మరి వంద మందిలో సరాసరిన నాలుగు మాత్రమే నలుగురికి మాత్రమే సీట్లు దక్కుతాయి. కాంపిటీషన్ ఈ విధంగా ఉంది స్టూడెంట్స్. మరి మొత్తం సీట్లు ఏంటంటే మరి మనకి దేశంలో ముప్పై ఒకటి ఎన్ఐటీల్లో ఇరవై నాలుగు వేలు ఇరవై నాలుగు వేలు మరి ఇరవై మూడులో ఇరవై మూడు త్రిబుల్ ఐటీల్లో పదిహేడు వేల ఆరు వందల సీట్లు ఉండి, మరి ముప్పై ఒక ఎన్ఐటీల్లోనే ఇరవై నాలుగు వేలు సీట్లు, మరి ఇరవై మూడు ఐఐటీల్లో పదిహేడు వేల ఆరు వందల సీట్లు, త్రిపుల్ ఐటీల్లో దాదాపు ఎనిమిది వేల ఐదు వందలు సీట్లు ఉన్నాయి. త్రిపుల్ IT అంటే మనకి త్రిపుల్ IT మరి triple I T Bhubaneswar, triple I T ఈ విధంగా కర్నూలు, త్రిపుల్ IT అదేవిధంగా శ్రీ సిటీ ఇలా ఉన్నాయి కదా. త్రిపుల్ ఐటీలు ఎనిమిది వేల ఐదు వందలు. ఇతర కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సహాయంతో గవర్నమెంట్ ఫండెడ్లో యాభై ఏడు వేల సీట్లు ఉన్నాయి. JEE main రాసిన ప్రతి వంద మందిలో వంద మంది రాస్తే నాలుగు మంది నలుగురికి సీట్స్ వస్తాయంట. మొత్తం సీట్ల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మనం సీట్ల వివరాలు కూడా ఈ మరి డేటాలో ఉండటం జరుగుతుంది. ఆల్ the best చెప్తున్నాను స్టూడెంట్. ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best. Thank you. Bye.